నువ్వు చేయగలిగేది నువ్వు చేస్తే నువ్వు చేయలేని దాన్ని దేవుడు ఇంకొకటితో చేయిస్తాడు ఆయన. నువ్వు చేయాల్సింది చేయలేనప్పుడు, నా వల్ల కాదని ముడుచుకొని కూర్చున్నప్పుడు దేవుడు ఏం చేయగలడు? చేయలేడు, చేయలేడు. వాళ్ళు మనకి సువార్తను అందించడానికి, దేవుని వాక్యాన్ని అందించడానికి ఏ స్థాయికి రాగలిగారో చూడండి. ఇంకొకటి, డిసెంబర్ పద్నాలుగో తారీఖున మొన్నే నాయుడుపేట, నెల్లూరు జిల్లా నాయుడుపేట వాక్యం అందించడానికి వెళ్ళాను. అది Lutheran church, South Andhra Lutheran church. ఆ చర్చ్లో ఎలాగా పోడియం ఉంటుంది, వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. ఎదురుగా సమాధి ఉంది, చర్చిలో సెంటర్లో సమాధి ఉన్నది, సెంటర్లో సమాధి ఉంది. నాకు తెలుసు అక్కడికి మిలియస్ అనేటువంటి మిషనరీ వచ్చాడని, కానీ చర్చిలో అలాగ సమాధి చేశారనుకోలేదు, కాంపౌండ్లో ఉంటుంది అనుకున్నాను. అది చూసి ఆశ్చర్యపోయాను. అయిపోయింది. మిలియస్ పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఏడులో వచ్చాడు, అద్భుతమైనటువంటి పరిచర్య చేశాడు. సూళ్ళూరుపేట, నాయుడుపేట, ఉదయగిరి, నెల్లూరు, గూడూరు, తిరుపతి, పుత్తూరు, వెంకటగిరి, ఈ రేణిగుంట, శ్రీహరికోట, ఈ ప్రాంతాలన్నిటిలో సంఘాలను స్థాపించింది ఈయనొక్కడే, మిలియస్ అనేటువంటి మిషనరీ. తెలుసు నాకు అది. సరే, అది అయిపోయింది. ప్రసంగం అయిపోయిన తర్వాత ఈ ఈ పోడియం స్టేజ్ ఉంటుందిగా, స్టేజ్ పక్కన డోర్ ఉంది. సార్ కాఫీ తాగుదాం రండి అని అన్నారు. ఆడికెళ్ళా. అది ఆఫీస్ రూమ్, చిన్న ఆఫీస్ రూమ్, పెద్ద టేబుల్ ఉంది. టేబుల్ యువతల పాస్టర్ గారు కూర్చున్నారు, టేబుల్ అవతల రెండు కుర్చీలు ఉన్నాయి. నేను కూర్చున్నా, కూర్చొని ఉన్నాను. కూర్చొని ఉంటే ఇటొకటి ఇటొకటి చిన్న సమాధులు ఉన్నాయి, చిన్న సమాధులు. ఆఫీస్ రూమ్లో చిన్న సమాధులు ఉన్నాయి. ఏంటిది శ్మశానంలో ఉన్నానా అనిపించింది నాకు. అడిగాను, సార్ ఇవేంటి సార్ అని. సమాధులు సార్ అన్న. ఎవరి సార్ అంటే, మిషనరీ పరిచయం చేయడానికి వచ్చినప్పుడు పిల్లలు చచ్చిపోయారు సార్, ఇక్కడే పాతి పెట్టేసుకున్నాడు సార్ ఆయన. మీకు అర్థమవుతుందా? వాళ్ళ పిల్లల శవాల మధ్యన కూర్చొని నీ దేశం కోసం ప్రార్థన చేసి పరిచర్య చేసి చచ్చిపోయి ఇక్కడ సమాధి అయ్యారు వాళ్ళు. That's what they did. మరి మనమా? పట్టింపు లేదు మనకా, ఏమీ లేదు. కాబట్టి సమాజ మందిరములోను లో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినము సంత వీధుల్లో తనను కలుసుకుని వారితోనూ తర్కించుచు వచ్చెను. చర్చ్ అయినా మార్కెట్ అయినా నేను ఒకటే, అది పౌలు భాష. చర్చ్ అయినా మార్కెట్ అయినా, సంత వీధి అంటే ఏమనుకుంటున్నారు? మార్కెట్ వీధి. సమాజ మందిరం అంటే ఏంటి? ప్రార్థనా మందిరం. ప్రార్థనా మందిరంలో ఏసే గురించి మాట్లాడతా, మార్కెట్లో ఏసే గురించి మాట్లాడతా, ప్రశ్నించే వాళ్ళతో ఏసే గురించి మాట్లాడతా, ప్రార్థించే వాళ్ళతో ఏసే గురించి మాట్లాడతా, మౌనంగా ఉన్న వాళ్ళతో ఏసే గురించి మాట్లాడతా, అరిసే వాళ్ళతో దేవ్ ఏసే గురించి మాట్లాడతా. For everywhere I'm the same.
నేనొకటే నేనొకటే పౌలు ఎంత స్పష్టంగా చెప్తున్నాడో చూడండి. నేను చర్చిలో ఒకలాగా, మార్కెట్లో ఒకలాగా ఉండను ఉండను. ఇది దేవుని సన్నిధి, అది దెయ్యం సన్నిధా? రెండు ఒకటే, రెండు ఒకటే. God is everywhere. దేవుడు అంతటా ఉన్నాడు. If you are mindful of that, నువ్వు జాగ్రత్తగా ఉంటావు. పద్దెనిమిదో వచనం, ఎపిక్యూరియలలోను స్తోయికులలోను. ఎపిక్యూరియలు వీళ్ళెవరు? ఎపిక్యూరస్ అనేటువంటి ఒక ఫిలాసఫర్ ఉండేవాడు. వాడు ఒక కొత్త ఫిలాసఫీ మొదలుపెట్టాడు. ఏమన్నాడు తెలుసా? రే, రేపు ఏమవుద్దో మనకేం తెలుసురా, నిన్న రాదు రేపు లేదు, ఈరోజే నీది. నిన్న రాదు రేపు లేదు, ఈరోజే నీది. తిను, తాగు, ఆనందించు, ఎంజాయ్ చేయరా. అది ఎపిక్యూరియస్ చెప్పాడు. దేవుడు లేడు, ఎవడు లేడు, నువ్వే నీ దేవుడివే. అది ఎపిక్యూరస్ చెప్పాడు. స్టాయికులు వీళ్ళెవరు? ఇందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందుగలడు. అది వాళ్ళ ఫిలాసఫీ. మైకులో దేవుడు, కుర్చీలో దేవుడు, ఎక్కడైనా దేవుడు ఉంటాడు. ఎనీవేర్. ఇందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందుగలడు, ఎక్కడైనా ఉంటాడు దేవుడు. ఇది వాళ్ళ తత్వం. ఇక వీళ్ళు ఏమంటారు? కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏమిటని చెప్పుకొనిరి. అతడు యేసును గూర్చి పునరుద్ధానమును గూర్చి ప్రకటించిన కనుక మరి కొందరు మీరు అన్య దేవతలను ప్రచురించుచున్నాడని చెప్పుకొనిరి. ఆయన తర్కించాడు. మొదటిది చూశాడు, రెండోది బాధపడ్డాడు, మూడోది వాళ్ళతో తర్కించాడు, నాలుగోది యేసే గురించి మాట్లాడాడు. ఎవరితో మాట్లాడాడు? ఎపిక్యూరియల్తో మాట్లాడాడు. అరే తినుము తాగుము అంటే వాడితో మాట్లాడాడు. సమస్తం దేవుడు అంటే వాడితో మాట్లాడాడు. అరే నా బ నా బిజినెస్లో అంటే వాడితో మాట్లాడాడు. Every one needs God. ప్రతి ఒక్కడికి ఆక్సిజన్ కావాలి, ప్రతి ఒక్కడికి ఆహారం కావాలి, ప్రతి ఒక్కడికి నీళ్లు కావాలి, ప్రతి ఒక్కడికి దేవుడు కావాలి. నీళ్లు లేకపోతే దప్పిక తీరదు, అన్నం తినకపోతే ఆకలి తీరదు, ఆక్సిజన్ లేకపోతే బతకలేవు, దేవుడు లేకపోతే నిత్య జీవం ఉండదు. ఆ విషయం నువ్వు గమనించినప్పుడు చెప్పకుండా ఎలా ఉంటావు? వాళ్ళు అన్నారు, ఏంద్రాబాయ్ నువ్వు మాట్లాడేదే, ఏం నువ్వు మాట్లాడేదే, పిచ్చి పిచ్చి బాగుడు మాట్లాడుతున్నావు నువ్వు. ఈ పక్షులు ఉంటే పక్షులు అక్కడక్కడ కొన్ని విత్తనాలు ఏరుకొచ్చుకున్నట్లు ఆడి దగ్గర కొన్ని మాటలు, ఈడి దగ్గర కొన్ని మాటలు, ఆడి దగ్గర కొన్ని మాటలు తెచ్చుకొని మాతో చెప్తున్నావే.
అని అన్నారు. అయితే ఇంతకీ ఆయన చెప్పింది ఎవరంటే, ఆయన ఇచ్చే వర్తమానం ఏంటి తెలుసు? అతడు యేసును గూర్చి పునరుద్ధానమును గూర్చి ప్రకటించడం. What is exclusiveness of Christianity? క్రైస్తవత్వంలో ఉన్నటువంటిది ప్రత్యేకమైనది, సువార్తకి ఆయువు పట్టు లాంటిది, అతి కేంద్రమైనది ఏంటి తెలుసా? One thing, the cross and the resurrection. సిలువ, పునరుద్ధానం. సిలువ మీద నా పాపాన్ని పరిహరించాడు, సమాధిపై గెలుపొందటం ద్వారా నాకు నిత్య జీవాన్ని సంపాదించి పెట్టాడు. సిలువ మీద నా గతాన్ని కడిగేశాడు, సమాధిలోంచి లేవటం బట్టి నా భవిష్యత్తుకు నిరీక్షణిచ్చాడు. That was his message. అది ఆయన వర్తమానం, అది ఆయన వర్తమానం అంతే, దానికి ఏమీ కలిపేవాడు కాదు. అంతటా వారు, పంతొమ్మిదో వచనం, అంతటా వారు అతని వెంట పెట్టుకొని అరియోపగు అను సభ యొద్దకు తీసుకొని పోయి, అరియోపగు అనేది ఒక టౌన్ హాల్ లాంటిది, అనేక స్తంభాలతో మార్స్ అనేటువంటి కొండ మీద, మార్స్ అనేటువంటి కొండ మీద అది కట్టారు, ఆ యొక్క హాల్ కట్టారు. ఆ హాల్ ఎందుకు ఉపయోగిస్తారు అని అంటే కనుక, కొత్త కొత్త విషయాలు ఎవరైనా ప్రతిపాదిస్తే అందరూ వచ్చి కూర్చుంటారు. ఈ ప్రతిపాదించేటువంటి వ్యక్తి వచ్చి ఇక్కడ నుండి మాట్లాడతాడు. వెనకాల న్యాచురల్ ఎకో సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఒక నాలుగు వందల మంది కూర్చున్నా, మూడు వందల మంది కూర్చున్నా, అర్థమైందా, చాలా స్పష్టంగా వినబడుతుంది. మీలో ఎవరన్నా హైదరాబాద్ వెళ్తే హైటెక్ సిటీలో మైండ్ స్పేస్, మైండ్ స్పేస్ అనేటువంటి ఒక ఈ సాఫ్ట్వేర్ యొక్క ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఏథెన్స్లో ఎలాంటి సెటప్ ఉంటుందో అలాంటి సెటప్పే ఉంటుంది. ఒకసారి నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి అక్కడ క్రిస్మస్ మెసేజ్ ఇచ్చినప్పుడు చాలా గ్రేట్గా ఫీల్ అయ్యాను. యాంఫీ థియేటర్ లాగా ఉంటుంది, మైక్ ఏం అవసరం లేదు, ఒకేసారి మూడు నాలుగు వందల మంది కూర్చొని వినగలుగుతారు. ఎందుకంటే న్యాచురల్ ఎకో ఉంటుంది, వెనకాల రౌండ్గా పెడతారు కాబట్టి నువ్వు మాట్లాడిందంతా స్పష్టంగా వెళ్ళిపోతుంది వాళ్ళకి. సో అక్కడ పౌల్ని తీసుకొని వచ్చాడు అరియోపగు అనేదాన్ని. నీవు చేయుచున్న ఈ నూతన బోధ ఎట్టిదో మేము తెలుసుకొని వచ్చినా, కొన్ని క్రొత్త సంగతులు మా చెవులకి వినిపించుచున్నావు గనుక వీటి భావమేమో మేము తెలుసుకొని కోరుచున్నామని చెప్పిరి. ఏథెన్స్ వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుటయందును వినుటయందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు. ఏథెన్స్లో వాళ్ళకి కొత్త విషయాలు వినాలి, కొత్త విషయాలు. ఈ మధ్యకాలంలో సంఘాలలో ఇదే బుద్ధి వచ్చింది, ఇదే బుద్ధి. ఏంటా బుద్ధి అని అంటే, ఏమన్నా కొత్త మర్మం చెప్తాడేమో, కొత్త ప్రవచనం చెప్తాడేమో, కొత్త విధానంగా చెప్తాడేమో, మనకి కొత్తది కావాలి కావాలి అని అడిగితే మొత్తానికి మిమ్మల్ని ముంచే కొత్త వార్తలు వచ్చేసాయి సంఘాల్లో. ఇదే బైబిల్ పట్టుకొని ఇలాంటి స్టేజ్ మీద కొత్త బోధలు బోధించేటువంటి వాళ్ళు, కొత్త కొత్త ఆలోచనలు ఇచ్చేటువంటి వాళ్ళు చాలామంది వచ్చేసారు. గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యపు పునాది మీద లేకపోతే ఎవడు ఏం చెప్పినా కూడా నిజం అనిపిస్తుంది.
వాళ్ళు అలాంటి వాళ్ళు అయిపోయారు. కొత్త కొత్త వినాలి అనుకొని పౌల్ని తీసుకొని వచ్చారు. పౌలు ఇరవై రెండో వచనం, పౌలు అరియోపేగు మధ్య నిలిచి నిలిచి చెప్పినదేమనగా, అరియోపేగు దగ్గర నిలబడి మాట్లాడటం అనేది చాలా భయానకమైనటువంటి విషయం. ఎందుకనంటే సోక్రటిస్ అనేటువంటి ఆయన పౌలుకి మూడు వందల సంవత్సరాల ముందు అదే ప్లేస్లో నిలబడి మాట్లాడాడు. భూస్వాములు ఎవరికైనా ఇష్టం లేకపోతే, ఈ గుంపు వాళ్ళకి ఇష్టం లేదు, లేకపోతే ఈ గుంపు వాళ్ళకి ఇష్టం లేదు అనుకోండి, వెంటనే ఒక గ్లాస్ నిండా ద్రాక్షారసం తీసుకొచ్చి పౌలు భక్తుడికి ఇస్తారు. అందరి ముందు ఇస్తారు. సార్ ఇదిగోండి సార్ గ్రేప్ జ్యూస్ అని ఇస్తారు. అందరి ముందు ఆ జ్యూస్ ఇచ్చినప్పుడు కాదనకూడదు. అందరి ముందు ఇచ్చిన తర్వాత అందరి ముందు ఆయన తాగేయాలి. తాగి ఒక ఐదు నిమిషాల తర్వాత కింద పడి చచ్చిపోతాడు ఆయన. ఎందుకంటే ఆ ద్రాక్ష రసములో తేలు విషం కలిపి ఇస్తారు, అది వాళ్ళ అలవాటు. సాక్రటిస్ అలాగే చచ్చిపోయాడు అని తెలుసు, దాంట్లో విషం కలిపారని, అది తాగి చచ్చిపోయాడు. ఇప్పుడు పౌలు అదే స్థానంలో నిలబడ్డాడు. నాలుగు గుంపులు వాళ్ళు కూర్చున్నారు. ఈ పక్కన స్టాయికులు కూర్చున్నారు, సమస్తం దేవుడు అనేవాళ్ళు. ఈ పక్కన ఎపిక్యూరియన్లు కూర్చున్నారు, దేవుడే లేడనేవాడు. ఇక్కడ యూదులు కూర్చున్నారు, యెహోవా ఒక్కడే దేవుడని. ఈ పక్కన ఇతరులు కూర్చున్నాడు, ఏం చెప్పుదామా విందామా అనేవాళ్ళు. నాలుగు గుంపులు వాళ్ళు కూర్చున్నారు, మధ్యలో పౌలు ఉన్నాడు. ఏ ఒక్కొక్క గుంపు కోపం వచ్చినా వచ్చేది గ్రేప్ జ్యూస్. గ్రేప్ జ్యూస్ తాగితే పోయేది ప్రాణం. ఆ పరిస్థితిలో పౌలు ఏం చేశాడు చూద్దాం. ఏథెన్స్ వార్లారా, మీరు సమస్త విషయముల్లో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడినది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను. ఇంతకీ ఆయన చేసిన ప్రసంగం ఏంటి సాయంత్రం చూద్దాం. కానీ ఆయన కట్టుకున్నటువంటి వారధి ఏంటి అనేది మనం చూద్దాం. ఆయన కట్టుకున్నటువంటి వారధి ఏంటనంటే, ముందు మనసును గెలిచాడు, ఆ తర్వాత వాక్యాన్ని అందించాడు. ముందు మనసును గెలిచాడు, ఆ తర్వాత వాక్యాన్ని అందించాడు. ముందు మనుషుల యొక్క ప్రేమను పొందాడు, ఆ తర్వాత వాక్యాన్ని అందించాడు. గుర్తుపెట్టుకోండి, మీ ఇరుగు పొరుగు వారితో నువ్వు జీవించే విధానం బ్రిడ్జిగా వ్యవహరిస్తుంది. నువ్వు మాట్లాడే తీరు, నువ్వు బ్రతికే విధానం, నీకున్నటువంటి సాక్ష్యం అది బ్రిడ్జిగా ఉంటుంది. నీకు సాక్ష్యము లేకపోతే, నీకు జీవిత విలువలు లేకపోతే, నువ్వు యేసుక్రీస్తు గురించి చెప్పకుండా ఉండటమే మంచిది మంచిది. ఎందుకంటే నువ్వు గనక యేసు ప్రభు గురించి చెప్తే, ఓహో యేసు ప్రభుని నమ్మిన వాళ్ళంతా వ్యభిచారం చేయొచ్చు అనమాట, దొంగతనం చేయొచ్చు అనమాట, మందు కొట్టచ్చు అనమాట, తాగి తందనాలు ఆడొచ్చు అనమాట, పని పాట లేకుండా రోడ్డు మీద తిరగొచ్చు అనమాట, జులాయి బతుకు బతకొచ్చు అనమాట అని అనుకుంటారు.
Win the heart of the people. మనుషుల యొక్క హృదయాన్ని గెలు. ఆ తర్వాత ఆ తర్వాత నోటితో మాట్లాడుతూ మొదలుపెట్టు. పౌలు భక్తుడు హృదయాన్ని గెలవటానికి ఆయన చేసినటువంటి పని ఏంటి తెలుసా? అయ్యా, మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతుంది చాలా భక్తి ఉందని, మీకు చాలా భక్తి ఉంది, డిజైర్ అన్నది, దేవుడు ఎవరో తెలుసుకోవాలనేటువంటి తపన ఉన్నది, దేవుడి కోసం ఆకాంక్ష ఉన్నది, సంతృప్తికరమైన జీవితం జీవించాలనేటువంటి తపన ఉంది. ఆ ఈ జీవితానికి ఇది చాలునా అని అనిపించుకోవాలంది. స్టాయికులైతే ఆ దేవునితో మమేకమైతే, ఎపిక్యూరియన్లైతే మందు బాగా కొడితే, యూదులైతే యెహోవాని తెలుసుకుంటే, ఇతరులైతే నా జీవితానికి కావాల్సిన జవాబు ఇది అని తెలుసుకుంటే, every one has one thing in common, satisfaction, సంతృప్తి. అయితే దానికోసం ఒక స్టేజ్ చేసుకున్నారు. పైన దేవుడు లేడు. ఆకాశరామన్న, ఆకాశరామన్న, ఆకాశరామన్న పూజిస్తున్నారు. మీరు తెలియబడన్న దేవుడికి పూజిస్తున్నారు. ఆ దేవుణ్ణి ఎవరో మీకు పరిచయం చేస్తా అని అంటా ఉన్నాడు. My friends, ప్రజలు నిన్ను చూసి మీ దేవుడు దేవుడు ఎవరు అని అడిగేటట్లు మనం జీవిస్తున్నామా? నువ్వెందుకు ఇలా వ్యవహరిస్తున్నావు అని జీవించ అని అడగగలుగుతున్నారా? If not, you are not a Christian. You are not a Christian. నువ్వు క్రైస్తవ బిడ్డవు కాదు, క్రీస్తు మనసు కలిగినటువంటి వ్యక్తివి కాదు. పౌలు క్రీస్తు మనసు కలిగినటువంటి వాడు. విగ్రహాల మధ్యన ఆయన ఉన్నప్పుడు స్పందించాడు. మనం అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. How are we responding? ఏ విధంగా మనం స్పందిస్తున్నాం? How are we responding? మన స్పందన మంచిది కాకపోతే దేవుడు ఏమంటాడు తెలుసా? నిన్ను కష్టపడి అక్కడ పెట్టాను రా, నువ్వేమన్నా చేస్తావని. నువ్వు చేయకపోతే నాకు ఇంకెవరు లేరు, నువ్వు చేయకపోతే నాకు ఇంకెవరు లేరు. గాడ్విన్ అనేటువంటి ఆయన the hidden half అనేటువంటి ఒక పుస్తకాన్ని రాశాడు. దాంట్లో ఒక ఊహాజనకమైనటువంటి సన్నివేశాన్ని రాశాడు. యేసుప్రభు వారు చనిపోయారు, మూడో దినాన్ని తిరిగి లేచాడు. నలభై రోజుల తర్వాత పరలోకానికి వెళ్తున్నాడు. పరలోకంలో పువ్వులు జెండాలు అన్నీ తగిలించి పెట్టారు. ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత యేసయ్య వస్తున్నాడు. గబ్రియల్ దూత, మికాయల్ దూత యేసు ప్రభుని తోడుకొని వస్తా ఉన్నారు. పరలోకపు గుమ్మం దగ్గరికి వచ్చిన తర్వాత, యేసయ్య నువ్వు పరలోకంలో అడుగు పెట్టకముందు ఒక ప్రశ్న చెప్పమ్మా. ఏంటి ప్రశ్న? ఏం లేదు యేసయ్య, ఇంతకీ భూమి మీదకి ఎందుకు వెళ్ళావు అన్నాడంట గాబ్రియల్. అదేం ప్రశ్న గాబ్రియల్? మరియమ్మతో నువ్వే కదా చెప్పింది లోకరక్షకుడని, లోకాన్ని రక్షించడానికి వెళ్ళాను. వెంటనే మికాయల్ ఎత్తుకున్నాడు. లోకాన్ని రక్షించడానికి నువ్వేం చేసావు దేవా అని అంటే, అదేంటి మికాయల్, నేను చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ బండ మీద కూర్చుంది నువ్వే కదా, అయినా నువ్వు చెప్తావని. మనుషులు చేసిన పాపానికి వెల చెల్లించి మనుషులు పొందినటువంటి మరణాన్ని నేను మింగేసి మూడో దినాన్ని తిరిగి లేచాను. వావ్, చాలా గొప్ప విషయం యేసయ్య. మరి అందరికీ నిత్యజీవం ఉంటుందా? అందరూ రక్షించబడతారా అంటే, అది కాదు. మరి ఏంటి చెప్పు, మరి ఏంటి? అది అంగీకరించిన వాళ్ళకే అవుతుంది, అది స్వీకరించిన వాళ్ళకే అవుతుంది. మానవ స్వేచ్ఛను నేను ఉల్లంఘించలేను. మరి ఎవరు చెప్తారు ప్రభా? ఎవరు చెప్తారు? మికాయలు, గబ్రియేలు, జాగ్రత్త వినండి. నేను ఓ పన్నెండు మందిని ఏర్పరచుకున్నాను కదా, ఎక్కువ సమయం వాళ్ళతోనే గడిపాను తెలుసా. నేను నాకున్నటువంటి సమయంలో డెబ్బై శాతం వాళ్ళతో గడిపాను. మూడున్నర సంవత్సరాలు వాళ్ళతో గడిపాను. ఏమైంది చివరికి? ఏమైంది? మేము చెప్పంటే ఏమైందో? అందులో ఒకడు నిన్ను నమ్మేశాడు, ఇంకొకడు నువ్వు ఎవడో తెలియదు అన్నాడు, ఇంకొకడు నీ గాయంలో ఏలు పెడితే కానీ నమ్మను అన్నాడు. అది వాళ్ళు తయారైంది. అలా కాదు గాబ్రియల్, ఇప్పుడు వాళ్ళు మారుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారు మారితే? నా గురించి లోకం అంతా చెప్తారు. నువ్వు ఇంత కష్టపడి సువార్తని సంపాదించి వాళ్ళ చేతుల్లో పెట్టావు, వాళ్ళు కనుక ఎవరికి చెప్పకుండా చచ్చిపోతే నీ పరిస్థితి ఏంటి? నిన్ను మోసం చేస్తే నీ పరిస్థితి ఏంటి? యేసయ్య తల వంచుకొని ఈ మాట అన్నాడు, వాళ్ళు చెప్పకపోతే నాకు ఇంకెవరు లేరు. అడ్డాలపాలెంలో సువార్తను అందించడానికి, నీ చుట్టూ ఉన్నటువంటి నీ ఫ్రెండ్స్కి యేసయ్యని పరిచయం చేయడానికి, నువ్వు ఉద్యోగం చేసే పరిస్థితుల్లో నీ చుట్టూ ఉన్న వాళ్ళకి యేసయ్యని అంగీకరించడానికి నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడివేనేమో. లెక్క అడుగుతాడు దేవుడు నిన్ను, లెక్క అడుగుతాడు. ఏం చెప్తావు? తలంచండి, కళ్ళు మూసుకోండి. పౌలు చూశాడు, పౌలు బాధపడ్డాడు, పౌలు తర్కించాడు, పౌలు యేసయ్య గురించి మాట్లాడాడు. మరి మనం దేవా, నీ హృదయాన్ని బద్దలు కొట్టే ఏ పరిస్థితి అయినా నా హృదయాన్ని కూడా బద్దలు కొట్టాలి ప్రభా. ఆ విధంగా ఇప్పుడు ప్రార్థన చేస్తావా? ఆ ఒక్క ప్రార్థన చాలు. ఆ ఒక్కటి నీ జీవితంలో జరిగితే చాలు. దేవుని హృదయాన్ని బద్దలు కొట్టేది నీ హృదయాన్ని బద్దలు కొట్టాలి.